జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే దామన నాయకత్వం, దామన నాయకత్వం.
జై కాంగ్రెస్! అట్లా పోయి ఇట్లా వద్దాం ఇక మొత్తం ఇట్లా తిరుగు. కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
విన్నపం, మనకు బ్యాలెట్లో చేతి గుర్తు ఫస్ట్ ఉన్నది. ఫస్ట్ దానికే మనము ఓటు వేసి మనకు గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే సిట్టింగ్గా 10 సంవత్సరాలు చేసినా నాకు తృప్తి ఉన్నది. అలాగే అవకాశం అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో సార్ ఆదేశానుసారం మనము కొస్కే రాజశేఖర్ గారిని బలపరచడం, అతనికి భారీ మెజార్టీ ఇస్తే నాకు ఇచ్చినట్టే, మళ్ళా నాకు గిడ మనం అట్లా చేస్తే మనకు గిడ సార్ గారు మాట ఇచ్చి ఉన్నారు. మనం కూడా కోఆప్షన్ మెంబర్గా ఉంటాము. అన్ని విధాల అన్ని సేవలు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
అంటే ఎట్లా ఉంది ప్రజల స్పందన, ఎట్లా ఉంది? మీరు ప్రజలకు వెళ్తారు కదా, ప్రజల ఎట్లా ఉంది స్పందన?
ప్రజలు మనకే మద్దతుగా ఉన్నారు. ప్రజలు మనకే ఓటేయబోతున్నారు. ఎందుకంటే మనం చేసిన సేవలు వాళ్ళు ఎన్నడూ మర్చిపోరు. నాకు 2 సార్లు అవకాశం ఇచ్చిర్రు. అదే విధంగా ఈరోజు మా అభ్యర్థి కొస్కే రాజశేఖర్ చేతి గుర్తు ఓటేసి గెలిపించాలని వాళ్ళకు చాలా మనవి చేస్తా ఉన్నా.
ఓకే శేఖర్, చెప్పండి, మీరు చెప్పండి.
ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆశీర్వాదంతో, అదే మన పిట్ల లక్ష్మణన్న ఆశీర్వాదంతో ఈరోజు మన రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నిలబడ్డాను. ఏదైనా సరే లచ్చన్న నేను రెండో వార్డుకు ఏది ఉన్నా కానీ, ఏ సమస్య ఉన్నా కానీ రెండో వార్డు ప్రజలకు ఇద్దరం లచ్చన్న ఇంతకుముందు ఎలా అందుబాటులో ఉన్నాడో నేను అదేలా అలాగనే అందుబాటులో ఉండి మన ప్రజలు ఏ సమస్య ఉన్నా కానీ రెండో వార్డు నుంచి ఏ పని అయినా సరే మేము ఇద్దరం కలిసికట్టుగా చేస్తామని, అదేవిధంగా మన రెండో వార్డు ప్రజలు ఈసారి నాకు రెండో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిర్రు అందరూ. ఈసారి ఖచ్చితంగా భారీ మెజారిటీతో రెండో వార్డులో గెలిపించాలని మన వార్డు ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
మీరు వెళ్ళిన ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు, ఎలా గౌరవిస్తారు మీకు?
ఒకటే మన రెండో వార్డు ప్రజలందరూ ఏంటంటే మన లోకల్ నాయకుడై ఉండాలి. ఏదున్నా బయట వాళ్ళు ఈరోజు వస్తారు పోతారు. మనం ఏంటంటే రెండో వార్డులో ఎవరున్నా సరే, ఇంతకు గతంలో లచ్చన్న ఉన్నాడు, ఇప్పుడు నేనున్నా, మన రెండో వార్డు ప్రజలు ఏంటంటే కోరుకునేది ఒకటి, మన లోకల్ రెండో వార్డు స్థానికుడు ఉండాలి. ఏదైనా సరే సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని మా రెండో వార్డు ప్రజల కోరిక మేరకు మేము ఏదున్నా కానీ ఇద్దరం కలిసికట్టుగా ప్రతి ఒక్క సమస్యను చేస్తామని ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మన రెండో వార్డు ప్రజలు.
మన పార్టీ పద్ధతి ఎట్లా ఉంది? పార్టీ మీకు ఏ విధంగా మద్దతు ఇస్తుంది?
పార్టీ ఏ విధంగా ఉన్నా మన మంత్రివర్యులు ఉన్నారు, మన పెద్దలు నాయకులు అందరూ ఏమంటున్నారంటే ప్రతి ఏదున్నా కానీ సమస్య తీసుకురండి. మన గవర్నమెంట్, మన ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ మనదే కాబట్టి ఏదున్నా మనం ప్రతి ఒక్కటి ఏ ఏ సమస్య ఉన్నా కానీ తీర్చిస్తామని అంటున్నారు. అదేవిధంగా మంత్రివర్యులు రేపు సోమవారం రోజు, శనివారం అనుకున్నాము కాలేదు, ఎందుకంటే మన శనివారం మన రెండో వార్డులో అందరూ ఉంటారు అందుబాటులో అన్నాం కానీ కాక వేరే వేరే వార్డులో పెడుతున్నారు. ఈరోజు సోమవారం రోజు మన వార్డుకు సార్ టైం ఇచ్చిండు. ఖచ్చితంగా మన ప్రజలందరూ ఉండి మన సమస్యలు సార్కి చెప్పుకొని ఏ సమస్య ఉన్నా కానీ మనము అందరము రెండో వార్డుకు తీర్చుకోవాలి, ప్రతి ఒక్క కోరిక తీర్చుకోవాలని కోరుకుంటున్నాం.
సార్, మీకు వచ్చింది బ్యాలెట్ నెంబర్ ఏంటి?
మన బ్యాలెట్ నెంబర్ వచ్చేసి ఫస్ట్ నెంబర్ మనదే, చేతి గుర్తు మనది.
చేతి గుర్తు.
మన ఒకటి ఒకటి వచ్చేదంటే మేనిఫెస్టో కానీ మనం చేస్తున్నాము. ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ప్రతి ఒక్క మేనిఫెస్టో మేము తయారు చేసాం.
అంటే మేనిఫెస్టో ఏం పెట్టింది ఒకసారి చెప్పండి.
మన వార్డులో రెండో వార్డులో 4 నెలలకు ఒకసారి నిపుణులైన వైద్యులతో హెల్త్ క్యాంపు, మన వార్డులో ప్రతి చౌరస్తాలో సీసీ కెమెరాలు, వార్డులో అవసరమైన చోట అంటే సెటిల్ మరియు దోమలకు కానీ కుక్కలకు కానీ ఏమైనా ఉన్న నివారణ కోసం క్రీడా ప్రోత్సహిస్తున్నటువంటి ఉచిత అంటే యువకులకు స్పోర్ట్ కిట్, వార్డులో మినరల్ వాటర్ అంటే మన వార్డులో వేరే వాడుకోకుండా మనం మినరల్ వాటర్ పని చేసుకోవాలి. అదేవిధంగా వార్డులో ప్రతి ఒక్కరి పేదవారికి అంత్యక్రియలకు 5,000, వార్డులో పురాతనమైన స్తంభాలు తీసివేసి ఏదున్నా కొత్త స్తంభాలు వేయిస్తాం. అదే ప్రతి ఒక్క కోశిక రాజశేఖర్ అనే 24 గంటలు ప్రజలు అందుబాటులో ఉంటాడు. వార్డులో అర్హులైన వారికి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ ఏదున్నా కానీ అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు ఇండ్లను కొన్ని కట్టుకున్నారు, కట్టుకున్న వాళ్ళకైనా ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ళ స్థలాలు వస్తే ఇళ్ళ స్థలాలు. అదేవిధంగా రాజీవ్ వికాస్ కింద యువకులకు ఏమన్నా ఉపాధి కింద లోన్లు కానీ, వార్డులో మురికి కాలువలు ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ ఖరాబ్ ఉంది కొద్దిగా, ఆ డ్రైనేజ్ వ్యవస్థ అయినా అండర్ గ్రౌండ్ వ్యవస్థ చేస్తాం. అందులో జోగిపేట మున్సిపాలిటీలో నెంబర్ 1 వార్డుగా ఇంతకుముందు లచ్చనయ్య అదేవిధంగా మన వార్డులో ప్రతి ఒక్కటి చేసింది. ఈసారి మనం ఇంకా నెంబర్ 1 వార్డుగా 20 వార్డులలో రెండో నెంబర్ వార్డు నెంబర్ 1 చేయాలని కోరుతున్నాం.
అంటే లచ్చలను ఆదర్శంగా తీసుకుంటున్నావా?
మంత్రి
లచ్చలను ఆదర్శంగా తీసుకుంటున్నావా?
లచ్చన్న ఆదర్శంగా ఇప్పుడు ఇద్దరం కలిసినాం కాబట్టి ఇంకా ఇద్దరు ఇప్పుడు లచ్చన్న మళ్ళీ రేపు కోఆప్షన్, అదే మళ్ళీ మున్సిపాల్లో ఇద్దరం ఉంటాము, ఏదున్నా కానీ డబల్ నిధులతో మనం డెవలప్ చేసుకున్నామని.
ఓకేనా? Thank you.
జై కాంగ్రెస్.
ధన్యవాదాలు.